హలో అందరికీ, ఈవినింగ్ స్నాక్స్ లాగైనా లేకపోతే మార్నింగ్ టిఫిన్ లాగైనా ఎలా కావాలంటే అలా తినచ్చు. ఒక సింపుల్ రెసిపీ చూపిస్తాను నేను. ఒక టిఫిన్ లాగైనా స్నాక్స్ లాగైనా రెండింటికి ఉపయోగపడుతుంది. సడన్గా అప్పుడప్పుడు ఏవైనా స్నాక్స్ లాగా ఒక క్రిస్పీ క్రిస్పీగా ఏదైనా తినాలని ఉంది అనుకుంటే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం మనం ఏదైనా కిచప్ అలా వేసుకొని తిన్నా బాగుంటుంది, మైనీస్లోకి బాగుంటుంది, ఎలా తిన్నా కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. దానికోసం ఇడ్లీ రవ్వనైతే తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసుకోండి. నానబెట్టకపోయినా పర్లేదు, అట్లే అయినా చేసేసుకోవచ్చు. కాకుంటే నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయండి. ఇడ్లీ రవ్వ అనేది కొంచెం పాతది అలాంటిది అయితే కూడా కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం సోడా పొడి వేసేసుకోండి. తర్వాత కొద్ది గోధుమ పిండి వేసేసుకోండి. జస్ట్ గోధుమ పిండి అయితే చాలా తక్కువ క్వాంటిటీలో జస్ట్ కొద్దిగా వేసుకోండి చాలంతే. తర్వాత ఈ విధంగా కలిపేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చేతిపైన పెట్టేసుకొని చిట్టి చిట్టి వడల్లాగా చేసేసుకొని మధ్యలో చిన్న హోల్స్ పెట్టేసి ఆయిల్లో వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా తినడానికి చాలా బాగుంటాయి. నేనైతే ఇలా కొంచెం చేసి పెట్టుకొని ఉంటాను అనమాట ఫ్రిడ్జ్లో. ఈవినింగ్ అలా ఎప్పుడైనా కావాలన్నప్పుడు మా బాబు వేసి కిచప్ వేసి ఇచ్చానంటే తినేస్తాడు. అలసంద వడలు చేసుకుంటాం కదా మనము, అలాగే ఉంటాయి, ఇంకా కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట ఇవి, కరుం కరుం లాగా చిట్టి చిట్టిగా చిట్టి వడల్లాగా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా సింపుల్గా చేసే స్నాక్స్ కూడా ట్రై చేయాలి అప్పుడప్పుడు, చాలా బాగుంటాయి టేస్ట్. ఈవినింగ్ స్నాక్స్ లాగా తినాలంటే కొంచెం కిచప్ వేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటాయి. మార్నింగ్ అయితే కూడా సాంబార్ వేసుకొని తిన్నామనుకోండి సాంబార్ వడలాగా చాలా బాగుంటాయి. అలాగే మనం పెరుగు వడలాగా కూడా పెరుగు వేసుకొని నానబెట్టేసుకొని తినచ్చు అనమాట. ఇట్లా మూడిట్లాగా తినచ్చు ఒకదాన్ని, చాలా బాగుంటాయి టేస్ట్. అందుకే డైరెక్ట్ సౌండ్ చూపించాలని సౌండ్ కూడా ఆఫ్ చేయకోకుండా పెట్టా వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.